హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో వినాయక చవితి ఒకటి. వినాయక చవితి నాడు ప్రతి ఒక్కరూ వినాయకుణ్ణి ఆరాధించి కోరికలు నెరవేరాలని, మంచి జరగాలని కోరుకుంటారు. అయితే వినాయకుడికి ఈ రాశులంటే చాలా చాలా ఇష్టం. మరి అవి ఏవి రాశులు? మరి ఈ వినాయక చవితి నుంచి కలిసి రాబోతున్న రాశులేవో, అందులో మీ రాశి ఉందేమో చూద్దాం. వినాయకుడికి ఇష్టమైన రాశుల్లో ఒకటి వృషభ రాశి. వినాయకుడికి వృషభ రాశి వారంటే చాలా ఇష్టం. పాజిటివ్ ఎనర్జీ కలిగి ఆర్థికంగా ఇబ్బందులు తొలగించేలా వినాయకుడు చేస్తాడు. అయితే ఈ వినాయక చవితి నుంచి వృషభ రాశి వారికి అదృష్టం పట్టబోతోంది. కష్టానికి తగ్గ ఫలితం రాబోతోంది. కన్యారాశి. కన్యారాశి వాళ్ళు కూడా వినాయక చవితి నుంచి సక్సెస్ కాబోతున్నారు. కష్టానికి తగ్గ ఫలితం వస్తోంది. ఎప్పటి నుంచో పరిష్కారం దొరకని సమస్యలకు పరిష్కారం ఉద్యోగపరంగా కూడా కలిసొస్తుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వినాయక చవితి చాలా చాలా కలిసి రాబోతోంది. ఎమోషనల్గా, సైకలాజికల్ పరంగా సమస్యలు కూడా తగ్గుతాయి. మంచి అవకాశాలు ఎదురు చూస్తున్నాయి. మకర రాశి. వీళ్లకు కూడా వినాయక చవితి కలిసి రాబోతోంది. వృత్తిపరంగా కూడా ఈ రాశి వాళ్ళకి మంచి జరగబోతోంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభిస్తారు. ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా కూడా ఎలాంటి సమస్యలు లేకుండా సంతోషంగా ఉంటారు. ఇక ఫైనల్గా మీనరాశి. మీనరాశి వారికి కూడా ఈ వినాయక చవితి నుంచి కలిసి రాబోతోంది. అనుకోని అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా కూడా ఈ రాశి వారికి బాగా కలిసి రాబోతోంది.